పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, నమస్కారం అండి.
నమస్తే అమ్మా. మీకు ప్యానెల్లోని సభ్యులకి మీకు ప్యానెల్లోని సభ్యులకి రాష్ట్ర ప్రజలకి, స్వతంత్ర టీవీ వీక్షకులకి శుభ సాయంత్రం.
చెప్పండి. రైట్, ఎలా అనిపిస్తోందండి prakash raj ట్వీట్స్ pawan kalyan మీద?
ఎప్పుడు pawan kalyan గారి మీద ట్వీట్స్ రావడానికి కారణం, ఇక్కడ ఏ ఆధారం లేకుండా బీఫ్ టాలో కలిసిందని తిరుమల అత్యంత పవి పవిత్రమైన ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద దేవాలయంగా ప్ర ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో ఆ లడ్డూలో బీఫ్ టాలో కలిసింది అని చెప్పి ఘోరమైన స్టేట్మెంట్ ఇవ్వడం ప్రథమ తప్పిదం. ఎందుకంటే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా తీసుకొని సస్పెక్ట్ సస్పెక్ట్ ఎవరినో గుర్తించి ఐడెంటిఫై చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి కస్టడీలోకి తీసుకొని పూర్తి వివరాలు సేకరించిన తర్వాత ఇలాంటి సెన్సిటివ్ విషయంలో బయటికి రిలీజ్ చేయాల్సిన విషయం, అది బయటికి రిలీజ్ చేయాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టు వేసిన ప్రశ్నలో ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, అసలు లడ్డూని టెస్ట్ చేయకుండానే లడ్డూలో కల్తీ జరిగిందని మీరు ఎలా నిర్ధారిస్తారు? ఒకటి, గీ గీ ట్యాంకర్స్ ని ఏదైతే సస్పెక్టెడ్ గీ ట్యాంకర్స్ ఉన్నాయో వాటిని నాలుగింటిని వెనక్కి పంపించాము, కలపలేదని చెప్పేసి టిటిడి ఈఓ చెప్పిన తర్వాత కలపకుండానే ప్రసాదంలో కల్తీ జరిగిందని మీరు ఎలా చెప్తారు? ఈ ఈ ఇవన్నీ మీరు రాజకీయాలకి ఎందుకు వాడుకుంటున్నారు? రాజకీయాలకి ఎందుకు వాడుకుంటున్నారు? ఏ ఆధారం లేకుండా ఆ దేవదేవుడిని, ఆ దేవదేవుడి యొక్క ప్రతిష్టని, ఈ ఈ యొక్క లడ్డూ ప్రసాదాన్ని రాజకీయాల్లోకి ఎందుకు లాగుతున్నారు? హిందువుల మనోభావాల్ని ఎందుకు దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి వీటన్నిటి మీద సుప్రీంకోర్టు ప్రశ్నలు సంధించింది. ఇప్పటికైనా బాధ్యతలో బాధ్యతాయుతంగా ఉన్న పదవుల్లో ఉన్న ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇమ్మీడియట్లీగా ప్రెస్ మీట్ పెట్టి గతంలో తొందరపడి ఎలాగ మాట్లాడారో దానికి రెమెడీగా వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ముందు హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా తొందరపడి మాట్లాడినందుకు క్షమాపణ చెప్పాలి బేషరతుగా. అట్లానే ఇలాంటి ఈ సస్పెక్టెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు వాటిని విచారించకుండా ఇలాంటి బాధ్యతారహితంగా ప్రవర్తించడం, హిందూ హిందువుల పే మత మత విశ్వాసాలను రెచ్చగొట్టడం, మీకు కోపం రావట్లేదా, మీకు రోషం రావట్లేదా, మీకు రోమాలు నిక్కబడుచుకోవట్లేదా అని చెప్పి మాట్లాడటం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. మనం సనాతన ధర్మం మనం సనాతన ధర్మం రాముడిని ప్రతీకగా తీసుకుంటాం. రాముడిని ప్రతీకగా తీసుకున్న సనాతన ధర్మంలో రాముడిలాగా pawan kalyan గారు ప్రవర్తిస్తున్నారా? రాముడు ప్రసిద్ధి ఏంటి? ఏకపత్ని వ్రతుడు. రాముడి యొక్క గొప్పతనం ఏంటి? ఒకటే మాట, ఒకటే బాణం, ఏకపత్ని వ్రతుడు. అది కదా ఆయన సిద్ధాంతం. ఆ మాట తప్పకుండా ఉండడం కదా. ఇక pawan kalyan గారి విషయానికి వస్తే సనాతన ధర్మం పేరుతోటి ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడటానికే ఆయన అనర్హుడు ఫస్ట్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సనాతన ధర్మం ఎవరు మాట్లాడాలి? ఆచరించే వాళ్ళు మాట్లాడాలి, ఆచరించే వాళ్ళు మాట్లాడాలి సనాతన ధర్మం. మా నాన్నగారు, మా అమ్మగారు దీపారాధన చేస్తే మా నాన్నగారు అందులో సిగరెట్ వెలిగించుకుంటారు అని చెప్పి ఆయనే చెప్పారు. అట్లానే కొన్నాళ్ళు కమ్యూనిస్టు భావాలు నాకు ఉన్నాయి, నేను నక్సలైట్ లో కలవాలనుకుంటున్నానని ఆయనే చెప్పాడు. ఆయన మా ఆయన అన్న మాటలే. కొన్నాళ్ళు ఆ చెగువీరా నాకు ఆదర్శం అన్నాడు, కొన్నాళ్ళు సుభాష్ చంద్రబోస్ నాకు ఆదర్శం అన్నాడు, కొన్నాళ్ళు భగత్ సింగ్ నాకు ఆదర్శం అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు కొన్నాళ్ళు కాంగ్రెస్ పార్టీతో కలగలిపి నడిచాడు. ఇప్పుడు మళ్ళీ బీజేపీతో వచ్చేసి హఠాత్తుగా సనాతన ధర్మం అని చెప్పడం, మెట్ల పూజలు చేయటం, అక్కడికి పోయి తిరుపతి పోయి కావాలని దీన్ని ఇష్యూ చేయటం, మత విద్వేషాలను రెచ్చగొట్టడం, బాధ్యతాయుతమైన పదవిలో ఉండి బాధ్యతగా ప్రవర్తించి తగు చర్యలు, ఎవరైనా తప్పులు చేస్తే, ఎవరైనా రెచ్చగొడితే, ఎవరైనా దుందుడుకు చర్యలు చేస్తే,
రైట్. వెంకటేశ్వర్ రెడ్డి గారు, వెంకటేశ్వర్ రెడ్డి గారు ఒక ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అమ్మ అమ్మ ఒక మాట, ఎవడైనా ఎవరైనా దుందుడుకు చర్యలు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకునే స్థానంలో ఉన్న పెద్ద ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళు హుందాగా ప్రవర్తించకుండా, ఉన్నత భావాలు లేకుండా, వీళ్ళే ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే బాధ్యతగా ఉండాల్సిన వాళ్ళు, వాళ్లే మత విద్వేషాలను రెచ్చగొట్టి అక్కడ మత కల్లోలం సృష్టించాలని చూస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచించండి అమ్మా.
రైట్
ఇది ఎంత ఎంత ఘోరమైన తప్పిదమో, ఎంత ఘోరమైన తప్పిదమో. ఈ ఈ ఇది ఈ వీటన్నిటికీ ప్రధాన కారణం.
రైట్ వెంకటేశ్వర్ రెడ్డి గారు, వెంకటేశ్వర్ రెడ్డి గారు.